Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి కరివేపాకు నువ్వుల పొడి. ఈ పొడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. వేడి వేడి అన్నంలో మనం కరివేపాకు పొడి కొద్దిగా వేసుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. బాలింతలు కానీ అలాగే మనకి ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు కానీ కరివేపాకు పొడిని కూడా ఎక్కువగా తింటుంటారు. దీని ప్రాసెస్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా కరివేపాకు బాగా కాడలు లేకుండా ఒలిచి ఒకటికి రెండు సార్లు కడిగేసిన తర్వాత నీడలోనే ఆరబెట్టుకోవాలి, ఎండలో అయితే పెట్టుకోకూడదు. ఇలా ఆరబెట్టుకున్న కరివేపాకును బాండల్లో వేసి ఒక రెండు నిమిషాలు అట్లా తిప్పేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే బాండల్లోనే ఒక కప్పు నువ్వులు కూడా వేసేసి సన్న మంట మీదనే గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి ఇవి కూడా వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిరియాలు, నాలుగు స్పూన్లు ధనియాలు, అలాగే రెండు పెద్ద సైజు తెల్లగడ్డలు, మిరపకాయలు, జీలకర్ర అనేది ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాండలు పెట్టి ఒక స్పూను ఆయిల్ వేసి ఒక ఇరవై మిరపకాయల దాకా వేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ అవుతా కలర్ మారుతానే ధనియాలు కూడా అలాగే జీలకర్ర, మిరియాలు కూడా వేసి వేయించుకొని ఇవి కూడా పక్కన తీసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు అలాగే నువ్వులు, కరివేపాకు ఈ మూడు బాగా చల్లారించిన తర్వాత మిక్సీ అయితే మిక్సీ పట్టుకోవాలి. నేనైతే రోట్లో వేసుకుంటున్నాను. ఫస్ట్ మిరపకాయలు అయితే మనము దంచుకోవాలి. ఇలా పొడి పొడిగా అయిన తర్వాత నువ్వులు కూడా వేసేసి మరొక ఐదు నిమిషాల పాటు బాగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇలా పొడి పొడిగా వచ్చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని అలాగే ఒక రెండు పెద్ద సైజు తెల్లగడ్డలను ఇట్లా పాయలుగా తీసేసి దంచుకోవాలి. ఈ పొడి కొద్దిసేపు చల్లారించిన తర్వాత ఒక జార్లో స్టోర్ చేసుకోవచ్చు. టేస్టీగా ఉండే కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.